సార్ ఉదయశంకర్ సార్ ఒక నిమిషం.
దాన్ని ముట్టుకోరు కదా.
తీసే ఉన్నారు మట్టి అయితే.
అది మాత్రం వేరే మట్టి కదా.
అదే అది ఏరో మట్టి అది
బయట నుంచి తెచ్చారు మేడం, అది ఇంటికి రావాలి ఉంటుంది కదా.
ఒకప్పుడు ప్రాక్టీస్గా ఉండేవి మేడం, ఇప్పుడు ఎవరు పట్టించుకుంటున్నారు వీటి?
అదే
భయ పిల్లలు రావాలన్నా భయపడాల్సి వస్తుంది.
వస్తున్నా.
మీ పేరేంటి?
మన ఇంటికాడ.
ఇంటి పేరు?
కాకర్ల. అన్నయ్య నాకు ఫోన్ చేసి పిల్లల బాత్రూమ్ లైట్లు ఆపేదానికి అని చెప్తే నేను అందుకని వచ్చేసి చూసి ఇంకా ఆమె ఫోటోలు తీసేసి చేసింది.
పది మంది నడిచే
పది మంది తిరిగేటప్పుడు నాలుగు ఫోన్లు అయింది కదా.
ఏంటంటే అసలు ఆయన ఫ్లాట్ ఏంటంటే బిగ్గు దిగుంటాడు కానీ అతను ఆ మాదు అది కాకుండా
కిషోర్ అన్న కూడా
అయింది. సరేనా అయితే ఏం ఇంకా అదే ఈ ముగ్గు దగ్గర
అదే నాలుగు రోడ్లనే, నాలుగు దారులనే.
నాలుగు దారులు.
అట్లానే
అందుకనే కదా లేకపోతే.
పదుల నుంచి వందల నుంచి బండి ఏం రావన్నా.
సార్ ఒక్క నిమిషం
మాట్లాడదాం.
ఉదయ్ గారు మీరేమన్నా చెప్తారా?
మమ్మల్ని గుడి చేసి ఈ రకం చేసినారు, ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు అని స్టేషన్ దగ్గరికి పోయి సార్ చెప్పేసి వచ్చాము. కంప్లైంట్ మళ్ళీ
ఇల్లు కట్టుకున్న వాళ్ళకి
మా ఇంటి పక్కన
మా ఇంటి పక్కన ఎవరో కావాలని లేకపోతే
మేము వింజమూరు పోతా
ఎక్కడ క్యాంపు అబ్బాస్ బయలుదేరిందంటే క్యాంపే కదా.
ఈ రకం చేసి మమ్మల్ని ఇబ్బందులు చేశారు. చేసిన వాళ్ళు ఎవరైనా తెలుసుకొని వాళ్ళని వేరే కలర్స్ అది
వేరే మట్టి అది వాళ్ళు తెచ్చుకున్న మట్టి లేదు, మట్టి అంటున్నాడు.
మట్టి కాదు, వాళ్ళు తెచ్చుకున్న కలర్స్ అయ్యాయి.
వాళ్ళు ఏదో
కలుపుకొని ఉంటారు. తయారు చేస్తారు. మా మనిషి బొమ్మలు ఎట్లా తయారు చేసేసి కాళ్ళు చేతులు అన్ని తయారు చేసి ఆ రకం చేసి పెట్టుకున్నారు.
ఇది.
అసలు రోడ్డు ఇది కాదు, రోడ్డు ఇది
అసలు రోడ్డు ప్లాట్లు ప్లాట్లు
అల్లది రోడ్డు అది
రావాలన్నా భయం వేస్తుంది. ఇప్పుడు ఆ ఇంటికాడికి వెళ్ళి ఇక్కడికి రావాలన్నా
ఎవరికైనా భయం వేస్తుంది.
మామూలుగా పిల్లలు ఏ టైంలో అంటే ఆ టైంలో వస్తా పోతుంటారు మామూలుగా అయితే.
నాలుగు స్ట్రీట్లు చూపించాడు మేడం, నాలుగు దారులు చూపించాడు.
అదే నాలుగు మధ్యలో ఇది.
నాలుగు. ఆ.
పేరు కాకర్ల సురేష్. మా ఇంటి సమీపంలో చిత్ర పూజలు చేసి నిమ్మకాయలు, బొగ్గులు, స్టార్ ఆకారంలో ఒక మనిషి బొమ్మను తయారు చేసి లోపల పెట్టేసి భయపడే తీరుగా తయారు చేసిండ్రు. దీనికి మేడం, ఎస్ఐ మేడం కూడా వచ్చి దీనికి చర్య తీసుకుందని కోరుతున్నాను.
అంటే మీకు ఎవరు ఎవరైనా చెప్పారా? ఫోన్ చేసి చూసారా?
అన్నయ్య ఫోన్ చేశాడు.
ఆహా.
పక్కన ఎవరో ఇన్ఫర్మేషన్ ఇచ్చారట, లైట్లు ఆపన పోతారేమో పిల్లల్ని పంపి కాకుండా ఫోన్ చేస్తే నేను వచ్చి చూసుకున్నా. నేను పనికి వెళ్ళేటోని కూడా ఇంకా ఆగాల్సి వచ్చింది.
మీ ఇల్లు ఎక్కడ?
మా ఇల్లు ఇప్పుడు కానొచ్చే ఇల్లు మాదే, కొత్త బిల్డింగ్ మాదే.
ఓ, ఈ కొత్త బిల్డింగ్.
పని కంప్లీట్ చేసుకుందామని మేము కూడా అనుకుంటున్నాము.
ఉమ్.
ఈ లోపు ఇది ఈ రకం చేసిండ్రు, అది ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు.
ఇంకా అట్లా ఇట్లా ఇంకా పిల్లల్ని మనం దూరం చేసే కొద్దీ వాళ్ళు ఇంకా ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటారు.
భయం కోసం భయపెట్టాను.
ఇంకా అట్లా.